Hello friends, welcome to my channel. Hello friends, ఎలా ఉన్నారు? Welcome to artist Padmasali Durgarao channel. Friends, ఈ వీడియోలో మీకు చాలా యూజ్ఫుల్ అయ్యే PDF books గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా మందికి ఆర్టిస్ట్కి సంబంధించిన రిఫరెన్స్ బుక్స్ ఏమన్నా దొరికితే బాగుండు అంటే, ఎగ్జాంపుల్ మీరు రాజా రవివర్మలాగా అటువంటి పెయింటింగ్స్ చేయాలని అనుకుంటే మీకు రిఫరెన్స్ అనేది కాపీ వర్క్స్ అనేది చాలా దొరుకుతూ ఉంటాయి మనకి. అది కాకుండా మీరు ఓన్గా మీరు క్రియేట్ చేసుకున్న ఏదైనా ఇమేజెస్ ఉంటే బాగుండు, లేదా అటువంటి ఇమేజెస్ అటువంటి పెయింటింగ్స్ మాకు దొరికితే బాగుండు అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ఫుల్ అవుతుంది. మీకు స్టిల్ లైఫ్ కానీ, బర్డ్స్ కానీ, యానిమల్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, అలాగే మన ట్రెడిషనల్ ఉమెన్స్ సంబంధించిన పీడిఎఫ్స్ అనేది, ఇమేజెస్ అనేది చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది మీకు ఈ పీడిఎఫ్ బుక్స్ అనేది. ఒక్కొక్క బుక్లో మీకు 70 పేజీల నుంచి 90 పేజీల వరకు ఉంటాయి. ఇది చాలా చాలా యూజ్ఫుల్ అవుతాయి మీకు. ఎందుకంటే మీరు రిఫరెన్స్ కావాలంటే నెట్లో వెతికినా కూడా ఇటువంటి రిఫరెన్స్ అనేది మీకు దొరకదు. అందుకనే మీరు ఈ పీడిఎఫ్ బుక్స్ నేను కవర్ పేజీ చూపిస్తున్నాను, అలాగే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది నన్ను ఫాలో అయ్యే యూట్యూబర్స్కి నేను ఒక ఆఫర్గా ఇస్తున్నాను. మొత్తం మీకు 12 బుక్స్ అయితే ఉన్నాయి. అంటే ఆర్ట్కి సంబంధించిన 11 బుక్స్ ఉన్నాయి. మీకు బోనస్గా ఇప్పుడు ఏఏ టెక్నాలజీ వచ్చింది, ఈ ఏఏ టెక్నాలజీతో మన ఫోటోని లేదంటే మన పాత ఫోటోలు కానీ, మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఫొటోస్ కానీ మనం కొత్తగా ప్రాంప్ట్ ఇచ్చి ఎలా చేసుకోవచ్చు అనేది మీకు ఫ్రీ ఏఏ బుక్ను కూడా నేను ఇస్తున్నాను. ఇది బోనస్. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, సార్ మీరు రోజు ఒక్కొక్క ఇమేజ్ని వేస్తున్నారు, ఇది ఎలా చేస్తున్నారు, ఏ ఏ టెక్నాలజీ యూజ్ చేసి ఎలా చేస్తున్నారు, నావి కూడా చేసేవాండి అని అడుగుతున్నారు. అయితే నేనేమంటున్నానంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళ కోసం నేను ఇది ఫ్రీగా ఇస్తున్నాను. అంటే ఇది బోనస్ ఇది. అయితే టోటల్గా 11 బుక్స్ ఆర్ట్కు సంబంధించినవి మీరు ఈ వీడియోలో చూడొచ్చు. కవర్ పేజెస్ అండ్ ఎగ్జాంపుల్ కూడా మీకు చూపిస్తున్నాను నేను. అవి చూడండి, చూసిన తర్వాత మాట్లాడదాం.
సో చూశారు కదా, ఇవి కవర్ పేజెస్ అండ్ దాంట్లో ఉన్న ఎగ్జాంపుల్స్. అలాగే ఇది మీకు బోనస్గా ఇస్తానంటున్నాను కాబట్టి ఏదైనా సరే మీరు ఈ 11 బుక్స్ని ఎవరైతే కొంటారో వాళ్ళకి ఇది బోనస్గా ఇవ్వబడుతుంది. ఏ ఏ టెక్నాలజీ యూజ్ చేసి మన ఇమేజ్ని క్రియేట్ చేసుకోవచ్చు, అది ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అనేది నేను ఒక బుక్ రూపంలో తయారు చేశాను. అలాగే ఈ బుక్స్ కూడా మీకు పీడిఎఫ్ బుక్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి. మీరు ఈ పీడిఎఫ్స్ని మీ మొబైల్ are laptop సిస్టంలో ఓపెన్ చేసుకుని రిఫరెన్స్ చూసుకుంటూ కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే ఆర్ట్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి చాలా చాలా యూజ్ఫుల్ అవుతాయి. ఇవి ఆల్రెడీ అమెజాన్లో నేను సేల్ చేస్తున్నాను. ఒక్కొక్క బుక్ మీకు $60 అమ్ముతున్నాను నేను. అంటే 60 అంటే మన ఇండియన్ కరెన్సీలో మీరు 80 రూపాయలు పెట్టుకోండి.
అంటే 60 into 80 rupees, 4800 రూపాయలకి ఈ ఒక్క బుక్ నేను అమ్ముతున్నాను. అలా ప్రతి బుక్ $20, $40, $60 అమ్ముతున్నాను. నన్ను ఎవరైతే నా ఛానల్ ద్వారా ఫాలో అవుతున్నారో వాళ్ళకి నేను టోటల్గా అన్నీ కలిపి అంటే 11 బుక్స్, PDF books plus ఒక బోనస్ PDF book ఇస్తున్నాను. టోటల్గా 12 బుక్స్. ఇది 999 రూపాయలకి నేను ఇస్తున్నాను. ఇవి చాలా యూజ్ఫుల్ అవుతాయి మీకు, ఎందుకంటే ప్రతి ఆర్టిస్ట్ ఇంట్లో ఉండవలసిన PDF books ఇవి. మీరు ఈ బుక్స్ను కొనిపెట్టుకుంటే మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఆర్టిస్టులకి, అలాగే ఇన్స్టిట్యూట్స్ రన్ చేసే వాళ్ళకి, అలాగే ఎవరైతే ప్రొఫెషనల్ ఆర్టిస్టులు ఒక రియల్ ఇమేజెస్ కావాలి, ఆయిల్ పెయింటింగ్ లా కావాలి అని ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా ఇవి ఉపయోగపడతాయి. సో బ్యూటిఫుల్ ఇవి పెయింటింగ్స్, ఇవి కలెక్షను, అలాగే నేను సొంతంగా తయారు చేసినవి. చాలామందికి ఆర్టిస్టులకి అలాగే ఆర్ట్ లవర్స్కి చాలా చాలా ఉపయోగపడతాయి. ఆలస్యం చేయకుండా ఇమీడియట్లీ 999 రూపాయలకి మొత్తం టోటల్ నేను 11 బుక్స్ ప్లస్ ఒక బుక్ బోనస్గా ఏఏ తోటి ఇమేజ్ ఎలా క్రియేట్ చేసుకోవచ్చు తెలుగులోనూ ఉంటుంది. సో తెలుగులో మీరు చదువుకుంటూ కూడా మీ మొబైల్ are ల్యాప్టాప్లో చేసుకోవచ్చు. సో అది విడిగా తీసుకుంటే 199 రూపీస్, కానీ నేను బోనస్ బుక్ లాగా టోటల్గా అన్నీ కలిపి 999కి ఇస్తున్నాను. ఇప్పుడే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. ఎప్పటికైనా లైఫ్లో చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇది బ్యూటిఫుల్ కలెక్షన్, ఎందుకంటే నేను చేసిన తర్వాత నాకే వండర్ అనిపించింది, ఇది చాలా యూస్ఫుల్ అవుతాయని. అందుకే మీకు ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను. ఇది బిజినెస్ కాదు, ఎందుకంటే ఎవరైతే నిజంగా ఆర్టిస్టులు ఉంటారో వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఆలస్యం చేయకుండా మీరు ఏదైనా అడగాలనుకుంటే కమెంట్లు అడగండి, అలాగే కాంటాక్ట్ చేయండి. Thank you for watching.